Sandhya theatre వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనకు సంబంధించి మిమ్మల్ని విచారించాల్సి ఉంది. మంగళవారం ఉదయం 11 గంటలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు మీరు రావాల్సి ఉంటుంది. ఇది సోమవారం రాత్రి అల్లు అర్జున్కు చిక్కడపల్లి పోలీసులు ఇచ్చిన నోటీసుల్లో ఉన్న సారాంశం. అదేంటి, అల్లు అర్జున్కు ఇచ్చిన మధ్యంతర బెయిల్ను రద్దు చేయాలని హైకోర్టులో పోలీసులు పిటిషన్ దాఖలు చేస్తారని వార్తలు వస్తున్నాయి కదా, మధ్యలో సడన్గా పోలీసులు ఇలాంటి ట్విస్ట్ ఇచ్చారేంటి అన్న అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. మీరు గమనించారో లేదో, ఆదివారం నాడు తెలంగాణ పోలీసులు ఓ ప్రెస్ మీట్ను నిర్వహించారు. సంధ్యా థియేటర్ వద్ద అసలు ఏం జరిగింది, ఎవరి కారణంగా ఈ ఘోరం జరిగింది అన్నది క్లారిటీగా వివరించేందుకు ఓ ప్రత్యేక వీడియోను ప్రదర్శించారు. అంతేకాదు, నాకు పోలీసులు ఏమీ చెప్పలేదు, ఆ మహిళ చనిపోయిందని కానీ ఆ బాబు పరిస్థితి విషమంగా ఉందని కానీ నాకు ఆ రాత్రే తెలియదు, మరుసటి రోజే తెలిసింది. పోలీసులు ముఖ్యమంత్రి గారికి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు అన్న యాంగిల్లో అల్లు అర్జున్ గారు శనివారం మాట్లాడారు కదా. అల్లు అర్జున్ చెప్పిందంతా అబద్ధమే, మేము 1-2 సార్లు వెళ్ళి అల్లు అర్జున్ కలిశాము, ఏసీపీ వెళ్ళాడు, విషయం చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాడు, ఆ మహిళ చనిపోయిందని చెప్పినా సరే సినిమా అంతా చూసే వెళ్తానని అల్లు అర్జున్ పట్టుబట్టాడు. ఆ తర్వాతే డీసీపీ గారు ఎంటర్ అవ్వాల్సి వచ్చింది, వెళ్ళకపోతే అరెస్ట్ చేయాల్సి ఉంటుందని హెచ్చరించడం వల్లే అల్లు అర్జున్ సినిమా మధ్యలోనే బయటకు వచ్చాడు. ఇదిగో ప్రూఫ్స్ అంటూ పోలీసులు వీడియోలతో సహా నిరూపించారు కదా. అదిగో ఆ సమయంలోనే ప్రెస్ మీట్లో ఉన్న జర్నలిస్టుల్లో ఒకరు ఓ ప్రశ్న అడిగారు. సార్, అల్లు అర్జున్ బెయిల్ను రద్దు చేయాలంటూ హైకోర్టుకు వెళ్తున్నారట కదా, నిజమేనా? ఎప్పుడు పిటిషన్ దాఖలు చేయబోతున్నారు అని ఆ జర్నలిస్ట్ అడిగితే, దాని మీద నేను ఇప్పుడే స్పందించలేను, నో కామెంట్, న్యాయ నిపుణులతో చర్చిస్తున్నాము, వారి సలహాలను పాటించి ఈ కేసులో తదుపరి చర్యలు తీసుకుంటాము అంటూ పోలీసులు క్లారిటీ ఇచ్చారు కదా. ఆదివారం నాడు అలా చెప్పిన పోలీసులు ఆ మరుసటి రోజే అల్లు అర్జున్కు గట్టి ఝలకిచ్చారు. మంగళవారం ఉదయం 11 గంటలలోపు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు రావాల్సిందే అంటూ నోటీసులు జారీ చేశారు. అయితే పోలీసులు ఇలా సడన్ షాక్ ఇవ్వటం వెనుక పక్కా వ్యూహమే దాగి ఉంది. తెలుసో తెలియకో లేక పొగరు మీదో ఆక్రోశం మీదో అల్లు అర్జున్ చేసే వరుస మిస్టేకులను వాడుకుంటూ అల్లు అర్జున్కు లభించిన మధ్యంతర బెయిల్ను రద్దు చేయించే దిశగా పోలీసులు పావులు కదుపుతున్నారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అల్లు అర్జున్ను మంగళవారం ఉదయం 11 గంటలలోపు హాజరవ్వమని చెప్పారు కదా. ఈ నోటీసులకు అల్లు అర్జున్ ఎలా రెస్పాండ్ అయ్యే ఛాన్సులు ఉన్నాయన్నది ఆలోచిస్తే బన్నీ ముందు ఇప్పుడు 3 దారులు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది, నాకు అనారోగ్యంగా ఉంది, విచారణకు సహకరిస్తాను కానీ ఆరోగ్యం కుదురుపడ్డాక వస్తాను, ఓ 2-3 రోజుల టైం కావాలి అంటూ చిక్కడపల్లి పోలీసులకు ఓ లెటర్ను పంపించవచ్చు. లాయర్ ద్వారా అయినా పంపించవచ్చు, లేక వాట్సాప్ ద్వారా అయినా కానీ ఆ లేఖను పంపించవచ్చు. అనారోగ్యం కారణమనే కాదు, ముందుగానో నిర్ణయించుకున్న ఓ పనులు ఉన్నాయనో, ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ ఇష్యూ అనో, వ్యక్తిగత పనులు ఉన్నాయనో, ఇలా ఏదో ఒక కారణం చెప్పి సాకు చెప్పి విచారణకు హాజరవ్వకుండా ఓ 2-3 రోజుల పాటు గడువును కోరవచ్చు. ఇక అల్లు అర్జున్ ముందు ఉన్న రెండో దారి, పోలీసులు నా మీద కక్ష కట్టారు, నన్ను అక్రమంగా ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నారు, పని గట్టుకుని మరీ అబద్ధాలు చెప్తూ ప్రెస్ మీట్లు పెడుతున్నారు, తప్పుడు వీడియోలను క్రియేట్ చేసి మరీ ప్రజల్లోకి వదులుతున్నారు, పోలీసుల ఎదుట హాజరయ్యే పరిస్థితి లేకుండా విచారణకు హాజరు కావడం నుంచి మినహాయింపు కోరుతూ తెలంగాణ హైకోర్టులో బన్నీ ఓ పిటిషన్ దాఖలు చేయవచ్చు. ఇదే కారణం కాకపోవచ్చు, ఇంకే కారణమైనా చెప్పవచ్చు. ఇందాక చెప్పుకున్నట్టుగా అనారోగ్య కారణమనో, లేక ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అనో, లేక మొన్న ఆయన ఇంటి మీద దాడి చేశారు కదా దాన్ని సాకుగా చూపిస్తూనో ఏదో ఒక కారణం చెప్పి మధ్యంతర బెయిల్ అమల్లో ఉన్న నాళ్ళు పోలీసులు తనను విచారణకు పిలిచే అవకాశం లేకుండా చూడాలని హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసి దానిపై న్యాయ పోరాటం చేయవచ్చు. ఆయనకు ఈ విషయంలో అనుకూలంగా తీర్పు వస్తే ఓకే, లేదంటే మాత్రం హైకోర్టే అల్లు అర్జున్కు ఆదేశాలు జారీ చేస్తుంది. తప్పకుండా విచారణకు హాజరు కమ్మని ఆదేశిస్తుంది. ఇక అల్లు అర్జున్ ముందు ఉన్న మూడో మార్గం కామ్గా, సైలెంట్గా, మారు మాట్లాడకుండా, నోరు మెదపకుండా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు మంగళవారం ఉదయం 11 గంటలకు వెళ్లడమే. పోలీసులతో పనిగట్టుకుని విభేదాలు పెట్టుకోవడం మానేసి వాళ్ళ విచారణకు సహకరించడం చేయడమే అల్లు అర్జున్ ముందు ఉన్న మూడో మార్గం. అయితే ఇక్కడే అల్లు అర్జున్కు ఓ వెసులుబాటు ఉంది. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు అల్లు అర్జున్ వెళ్తే మహా అయితే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5-6 గంటల వరకు మాత్రమే ఆయన్ను విచారిస్తారు. ఆ తర్వాత అల్లు అర్జున్ దగ్గర నుంచి సంతకం తీసుకుని ఇంటికి తిరిగి పంపించాల్సి ఉంటుంది. ఆయన మధ్యంతర బెయిల్పై బయట ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన్ను అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసే అవకాశాలు లేనే లేవు. సో ఈ నోటీసులు వచ్చినా అల్లు అర్జున్ ఈ విషయంలో పెద్దగా భయపడనక్కర్లేదు. అరెస్ట్ చేసేస్తారేమో అని కంగారు అక్కర్లేదు. కాకపోతే ఇక్కడే మరో ఫిట్టింగ్ కూడా ఉంది. పోలీసులు విచారణ సందర్భంగా ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు అనేదే అల్లు అర్జున్ ఫ్యామిలీలో ఉన్న భయం. సినిమాల్లో చూపిస్తున్నట్టుగా క్రైమ్ జరిగిన తర్వాతే క్లైమాక్స్లో వచ్చే పోలీసులు కాదు, రియల్ లైఫ్లో ఉన్నవాళ్ళు. ఇప్పటికే పక్కాగా అన్ని ఆధారాలను పోలీసులు సేకరించారు. ఒక్కో వీడియోను ఒక్కో సాక్ష్యాన్ని చూపించి మరీ ప్రశ్నలు అడుగుతారు. వాటికి అల్లు అర్జున్ చాలా చాలా జాగ్రత్తగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. పొరపాటున ఆయన ఏదైనా ప్రశ్న విషయంలో నోరు జారినా, తాను గతంలో చెప్పిన విషయాలకు విచారణలో చెప్పిన సమాధానాలకు పొంతన లేకుండా ఉన్నా కానీ అల్లు అర్జున్ అడ్డంగా ఇరుక్కుపోతారు. అందుకే అల్లు అర్జున్ను మంగళవారం ఉదయం 11 గంటలకు విచారణకు హాజరుకమ్మని చిక్కడపల్లి పోలీసులు నోటీసులు జారీ చేసిన వెంటనే బన్నీ ఇంటికి ఆయన లాయర్లు పరిగెత్తుకుంటూ వచ్చారు. రాత్రి 10 గంటల సమయంలో బన్నీ ఇంటికి లాయర్లు వెళ్లారు. ఈ నోటీసులపై ఏ విధంగా ముందుకు వెళ్తే బెటర్ అన్న విషయాలపై తీవ్రంగా చర్చించుకున్నారు. ఒకవేళ విచారణకు బన్నీ హాజరు కావాల్సి వస్తే అసలు పోలీసులు ఎలాంటి ప్రశ్నలను అడిగే ఛాన్స్ ఉంది, ఆ ప్రశ్నలకు అల్లు అర్జున్ ఎలా సమాధానం ఇవ్వాలి అన్న విషయాలపై పక్కాగా లాయర్లు ట్రైనింగ్ ఇచ్చారు కూడా. మొన్న ప్రెస్ మీట్లో కూడా లాయర్ల మాట ప్రకారం ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పి వెళ్ళిపోయిన అల్లు అర్జున్ ఇప్పుడు విచారణ విషయంలో కూడా పూర్తిగా లాయర్లనే నమ్ముకోబోతున్నారు. ఇకపోతే అల్లు అర్జున్ విచారణకు హాజరవుతారా లేదా అన్న విషయాన్ని పక్కన పెడితే పోలీసులు ఉన్నట్టుండి బన్నీని ఎందుకు విచారణకు పిలిచారు అన్న విషయంపై కాస్త లోతుగా విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ వచ్చి 10 రోజులు పూర్తయిపోయింది. ఈ 10 రోజుల్లోనూ ఏ ఒక్కరోజు కూడా అల్లు అర్జున్ను విచారణకు పిలవలేదు, నోటీసులు పంపలేదు. కానీ సడన్గా శనివారం అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి ఈ కేసు గురించి మాట్లాడటం, అదే రోజు రాత్రి అల్లు అర్జున్ కూడా సీఎం వ్యాఖ్యల గురించి పరోక్షంగా స్పందించి నాపై అసత్యాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించడం, ఆ మరుసటి రోజే తెలంగాణ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మరీ అసలు నిజాలను బయటపెట్టడం, ఇలా వరుసగా చకచక పరిణామాలు జరిగిపోయాయి.
ఈ నేపథ్యంలోనే 10 రోజుల పాటు బన్నీని అసలు విచారణకు పిలవని పోలీసులు మంగళవారం మాత్రం రావాల్సిందిగా నోటీసులు పంపించారు. అయితే దీని వెనుక పెద్ద వ్యూహమే దాగి ఉండొచ్చన్నది న్యాయ నిపుణుల అంచనా. వాస్తవానికి అల్లు అర్జున్కు లభించిన మధ్యంతర బెయిల్ను రద్దు చేయాలంటూ తెలంగాణ హైకోర్టులో పోలీసులు ఓ పిటిషన్ దాఖలు చేయాల్సి ఉంది. అయితే అది విచారణకు వస్తే అసలు ఎందుకు బన్నీ బెయిల్ను రద్దు చేయాలని హైకోర్టు అడిగితే దానికి పక్కాగా ఆధారాలను హైకోర్టులో సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. ప్రెస్ మీట్ పెట్టారని ఓ కారణం చెప్పొచ్చు, పోలీసులపై అభండాలు వేశారని కూడా మరో కారణం చెప్పొచ్చు. అంతే, ఈ రెండు కారణాలు తప్పితే ఇంకే కారణాలు కూడా బెయిల్ను రద్దు చేయనట్టు పోలీసులు చెప్పడానికి లేకుండా పోయాయి. అయితే ఈ రెండు కూడా హైకోర్టులో వాదనల వద్ద నిలబడే పరిస్థితి ఉండకపోవచ్చు. అల్లు అర్జున్ ఈ కేసు గురించి మాట్లాడినా ఎక్కడ పోలీసుల మీద కానీ ప్రభుత్వం మీద కానీ నేరుగా ఆరోపణలు చేయలేదు. నా గురించి అవాస్తవాలు ప్రచారం అవుతున్నాయి, ఈ వార్తలన్నీ అబద్ధాలే అంటూ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడా కూడా ఎవరిని నేరుగా నిందించలేదు. అందులోనూ ఇలా మాట్లాడొచ్చని లాయర్లే చెప్పారు కాబట్టి చట్టంలో ఉన్న వెసులుబాట్లను చెక్ చేసుకునే బన్నీతో ఆ ప్రెస్ మీట్ను పెట్టించి ఉంటారు. అందుకే ప్రెస్ మీట్ అనేది పెద్దగా లెక్కలోకి రాకపోవచ్చు. ఇక పోలీసులపై అభండాలు వేస్తున్నారు అన్నది మరో కారణం. ఈ వాదనల్లో కూడా బలం ఉండకపోవచ్చు. పోలీసులు వర్సెస్ అల్లు అర్జున్గా సాగుతున్న ఈ ఒక్క ఆరోపణలో మూడో వ్యక్తి ఎవరైనా సాక్ష్యం ఇస్తే తప్ప ఈ విషయాన్ని పోలీసులు రుజువు చేయలేరు. అందుకే ఈ విషయాలు పోలీసులకు తెలుసు కాబట్టే బెయిల్ను రద్దు చేసేంతగా ఈ అంశాల్లో బలం లేదు కాబట్టే పోలీసులకు పక్కాగా ప్లాన్ ప్రకారమే ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగానే మంగళవారం అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు హాజరు కమ్మని నోటీసులు జారీ చేశారు. ఒకవేళ ఈ విచారణకు అల్లు అర్జున్ కనుక వెళ్ళకపోయినా, వెళ్ళినా పోలీసులు అడిగే ప్రశ్నలకు సరైన రీతిలో సమాధానం చెప్పకపోయినా బన్నీ ఇరుక్కుపోతారు. విచారణకు అల్లు అర్జున్ సహకరించడం లేదు. ఏ ప్రశ్న అడిగినా గుర్తులేదు, నాకు తెలియదు, మర్చిపోయాను అనే సమాధానాలు చెప్తున్నారు. ఖచ్చితంగా కస్టడీలోకి తీసుకునే విచారణ చేయాల్సిన అవసరం ఉంటుందంటూ ఆ విచారణకు సంబంధించిన వివరాలను వీడియోలో చూపించి మరీ బెయిల్ను రద్దు చేయనట్టు హైకోర్టులో ఓ పిటిషన్ దాఖలు చేయొచ్చు. కోర్టులో బలంగా వాదనలు వినిపించవచ్చు. వాస్తవానికి డిసెంబర్ 13వ తారీఖున అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేస్తే అదే రోజు సాయంత్రం తెలంగాణ హైకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. అయితే హైకోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వుల్లో క్లారిటీగా ఓ అంశం రాసి ఉంది. ఈ కేసులో పోలీసుల విచారణకు అల్లు అర్జున్ పూర్తిగా సహకరించాలి, విచారణ అధికారి ఎప్పుడు పిలిస్తే అప్పుడు విచారణకు వెళ్ళాలి అన్నది బెయిల్ ఉత్తర్వుల్లో ఉన్న ఓ నిబంధన. సో ఈ నిబంధన ప్రకారమే ఇప్పుడు అల్లు అర్జున్ను పోలీసులు విచారణకు పిలుస్తున్నారు, ప్రశ్నాస్త్రాలను సంధించబోతున్నారు. అల్లు అర్జున్ అసలు విచారణకు హాజరవుతారా లేదా అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. పోలీసులతో అల్లు అర్జున్కు ఉప్పు నిప్పుగా ఉన్న ఇలాంటి పరిస్థితుల్లో విచారణకు హాజరైనా హాజరు కాకపోయినా అల్లు అర్జున్కు మాత్రం తిప్పలు తప్పేట్టు లేవు. ఒకే ఒక్క రాత్రి అల్లు అర్జున్ చేసిన బ్లండర్ మిస్టేక్ వల్ల జరుగుతున్న పరిణామాలు ఇవి. తొక్కిసలాట ఘటనలో ఆ మహిళ చనిపోయిందన్న వార్తను తెలిసిన వెంటనే ఆ ఫ్యామిలీని కలిసి సానుభూతిని ప్రకటించి నేనున్నానంటూ ఆ ఫ్యామిలీకి ధైర్యం చెప్పి ఉంటే, అండగా ఉంటానన్న భరోసాని కల్పించి ఉంటే ఇంత రచ్చ జరిగి ఉండేదే కాదు అన్నది పచ్చి నిజం. నన్నెవరూ అరెస్ట్ చేస్తారులే, నేను పుష్పరాజును కదా అన్న ధీమాయే అల్లు అర్జున్ కొంప ముంచుతుంది. ఈ కేసులో చివరకు ఏం జరుగుతుందో అన్నది వేచి చూడాలి. ఇదండి అల్లు అర్జున్కు పోలీసులు నోటీసులు జారీ చేయడం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.